మీరు ఈ చిల్లర పనులు బంద్ చేసి మీరు కేవలం కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటే రెడ్లు మాత్రమే ఇక్కడ అధికారం చెలాయించాలి, ఇదానా నువ్వు చేయాల్సినటువంటి పని? ఇదా? నేను నల్గొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా, బీసీ ప్రజలకు, ఎస్సీ ప్రజలకు, ఎస్టీ ప్రజలకు చెప్తా ఉన్నా, ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎవరిని బ్రతకనిచ్చే పరిస్థితి లేడు. ఫస్ట్ కోమటిరెడ్డి వెంకటరెడ్డిని బైండ్ ఓవర్ చేయాలి. కోమటిరెడ్డి వెంకటరెడ్డిని బైండ్ ఓవర్ చేస్తే అసలు ఈ సమస్యలన్నీ పోతాయి. ఈ రకంగా ప్రజల్ని హింసించుకుంటూ పోతా ఉంటే ఇది చూస్తూ ఊరుకోవడానికి సిద్ధం లేవు. తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఏ పార్టీలో ఉన్న బీసీ బిడ్డకైనా అండగా నిలబడుతుంది. ఎవరైనా మా ఆడబిడ్డల తెరువచ్చినా, మా నాయకుల తెరువచ్చినా మీ అంతు చూస్తాం. మొన్ననేమో చెరుకు సుధాకర్ని చంపుతామని చెప్పి ఫోన్ చేస్తావు, నిన్ననేమో పున్నా కైలాస్ నేతను డీసీసీ ప్రెసిడెంట్ అయితే ఒక పద్మశాలి బిడ్డ ఎట్లయితాడని లెటర్ రాస్తావు, ఇవాళనేమో మా బీసీలతో ఉత్సవాలు తాగిపిస్తావు. ఇదా వెంకరెడ్డి నువ్వు చేయాల్సినటువంటి పని? ఇదేనా నువ్వు చేసే పని? కాబట్టి ఈ నల్లగొండ నియోజకవర్గంలో ఇంత దుర్మార్గంగా బీసీలను అణిచివేతకు గురి చేసి ఒక యాదవ బిడ్డతోని మూత్రం తాగిపిస్తా ఉన్నావు కదా. ఇదే వరంగల్ సభలో కామెంట్ పెట్టిర్రు ఒక ఆయన, ఏమైనా రెడ్డి ఆయన కామెంట్ పెడతాడు, బీసీలంతా మా మూత్రం తాగాలని కామెంట్ పెట్టిండు. ఆ రోజే చెప్పినా ఎవంది ఎవరు తాగుతున్నాడు రా అని. ఇవాళ మీరు అదే పని చేసిరు కదా, ఇవాళ అదే పని చేసిరు కదా. కాబట్టి తెలంగాణ రాజ్యాధికార పార్టీ దీన్ని ఖండిస్తుంది. ఈ నల్లగొండ బిడ్డ వట్టె జానయ్య యాదవ్ నేతృత్వంలో ఈ నల్లగొండలో మీ ఆధిపత్య అగ్రవర్ణ అహంకారం ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా అణిచివేస్తాం. రాబోయేటువంటి రోజుల్లో మీకు తగిన శాస్తి చెప్తాం. నిర్భయంగా పోటీ చేయండి బీసీ ప్రజలారా. ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాలో, ఈ రాష్ట్రంలో ఎక్కడైనా బీసీలకు ఇక్కడే కాదు, ఇప్పుడే నాగర్ కర్నూలు జిల్లా నుంచి ఒక ఫోను, congress పార్టీకి 30 ఏళ్ళు సేవ చేసినటువంటి ఓ బిడ్డ, ఓ వడ్రాయనకు టికెట్ ఇవ్వకుండా ఆ టికెట్ను రెడ్డి ఆయనకు అమ్ముకున్నారు. మళ్ళా ఆయన పురుగుల మందు తాగిండు, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఇప్పుడు దవాఖానలో ఉన్నాడు. ఈ రకంగా బీసీలందరినీ హింసలకు గురి చేస్తా ఉన్నారు. ఈ పక్కకున్నటువంటి మామిడాల కాడ కూడా మూడోట్లే రెడ్లయి 3 సేర్ల నీళ్లు దాపించుకుంటా ప్రజలందరినీ తిప్పలు పెడతా ఉన్నారట. వీళ్ళందరినీ కూడా ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఈ చోటా మోటా లీడర్లు ఎవరైతే ఉన్నారో మీ దందాలు, మీ కథ, మీ వ్యవహారం తీన్మార్ మల్లన్నకు తెలిసినంతగా ఈ ఊరోళ్ళకు కూడా తెలియదేమో. నువ్వు కర్నూలు కాడ మర్డర్ చేసి ఏం చేసినావు, ఇక్కడ మర్డర్ చేసి ఏం చేసినావు, ఈ లెక్కంతా తీస్తాం బిడ్డ. ఈ పోలీసులకు కూడా చెప్తా ఉన్నా, ఈ అరాచక శక్తులను ప్రజల్లో గ్రామాలలో తింపి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే దాంట్లో మీరు భాగస్వాములు కావద్దని చెప్తా ఉన్నా. జిల్లా కలెక్టర్ గారు, ఈ స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరగకపోతే ఇక్కడ ప్రజాస్వామ్యం బ్రతికున్నట్టు కాదు. మీరు తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్తా ఉన్నా. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నువ్వు వచ్చి మా ఆడబిడ్డ కాళ్ళు మొక్కి క్షమాపణ కోరు. తప్పైందని చెప్పు, తప్పైందని చెప్పు. ఈ ఆడబిడ్డ కాళ్ళు పట్టుకొని తప్పు.